సార్.
సిరాజ్ తెలుసా?
అవును సార్, సిరాజ్ చూ- తెలుసు.
ఓపెన్ చెప్పాడు, అతను ముస్లిం అని చెప్పాడు అతను.
ఉమ్. అవును సార్.
మీకు మీరు ఎప్పుడైనా పొలానికి వెళ్ళారా?
వెళ్ళాను సార్.
చిన్నప్పుడు మా పొలంలో మట్టి వేయించడానికి మా నాన్నగారు ట్రాక్టర్లని తోలించేవారు.
సార్.
ఆ లెక్క పెట్టుకోవడానికి ఆడు కూర్చోబెట్టేవారు, ఆ చీటీ ఇచ్చేవారు, మేము కూర్చునేవాళ్ళం. తర్వాత పొలం దున్నడానికి ఎద్దులు వచ్చేవి. మేము పిల్లలం కాబట్టి దాని మీద నుంచోమనేవారు. గాడి ఉంటుంది కదా,
అవును సార్.
అలా నెమ్మదిగా వెళ్తుంది. ఎద్దు ఎప్పుడైనా ఆవును చూస్తే టెంప్ట్ అయ్యి అటువైపు వెళ్తే మరి పొలం దున్నడం అయిపోతుందిగా.
ఉమ్. అవును సార్.
అందుకని ఎద్దుకి ఒకదాన్ని రద్దు చేసేవారు,
ఉమ్.
తన
నీకు తెలుసు.
అవును సార్.
మతాన్ని నమ్మడం హక్కు, ఎదుటి మతాన్ని కించపరచడం నేరం.
సో షిరిడి సాయిబాబాను ఫాలో అవడం అంటే అలా రద్దు చేసుకోవడం. ఇంకా పౌరుషం ఉండదు.
మత స్వేచ్ఛ ప్రతి పౌరుడికి ఉంది, కానీ ఇతరుల మతాన్ని అవమానించే స్వేచ్ఛ ఎవరికీ లేదు.
కాబట్టి చూడండి.
ఇది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలోని సహజ సమతుల్యం, రైట్స్ ప్లస్ రెస్పాన్సిబిలిటీస్. సాయిబాబా మతాల మధ్య గోడలను కూల్చిన ఒక ఆధ్యాత్మిక గురువు. Saibaba beyond the religions. ఆయన ప్రేమ, దయ, కరుణ వంటి విషయాలను నేర్పించాడు. అందుకే గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు.